ఓం నమ శివాయ గోవిందా హరి సీతారాం సీతారాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అర్ధపద్మాసనం వేసుకున్నావా చైర్లో కూడా కూర్చోవచ్చు వెన్నని ని పెట్టాలి ఆసనం వేసుకొని చక్కగా కూర్చొని వెన్నని ని పెట్టి కళ్ళు మూసుకొని మొదటిగా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి గురువులకు నమస్కారం చేసుకోవాలి సమస్త సృష్టిలో ఉన్న దేవి దేవతలకు నమస్కారం చేసుకోవాలి సమస్త తీర్థాలకు నమస్కారం చేసుకోవాలి ఇంటి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి రెండు చేతులు బొటన వేలు చూపుడు వేలు కలిపి ధ్యానముద్ర వేసుకోవాలి ధ్యానముద్రగా డీప్ గా శ్వాస తీసుకుని పూర్తిగా వదులుతూ రిలాక్స్ అవుతూ ఉండాలి చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ మనస్సులో ఏ ఆలోచనలు లేకుండా ఉండండి మనస్సులోకి ఏ ఆలోచనలు రాకుండా ఉండండి మౌనంగా ఉండండి ప్రశాంతతను పొందండి ఇలా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉంటే శరీరం తేలికవుతుంది మనస్సు తేలికవుతుంది మైండ్ తేలికవుతుంది మనస్సులోకి ఏ ఆలోచనలు రావడం లేదు మీరు ఆనందాన్ని పొందుతున్నారు ప్రశాంతతను పొందుతూ ఉన్నారు మీ చుట్టూత ప్రశాంతత ఆనందాన్ని అనుభవిస్తున్నారు మన శరీరంలో ఉన్న అనారోగ్యం పోతూ ఉంది స్ట్రెస్ తొలగిపోతూ ఉంది నెగిటివ్నెస్ పోతూ ఉంది మనస్సు తేలికవుతుంది భగవంతుని అనుగ్రహం మీపై కురుస్తూ ఉంది భగవంతుడి మనలో ఉన్న నెగిటివ్ ని తీసేస్తున్నాడు తొలగిస్తూ తొలగిస్తున్నాడు ఆలోచనలను తొలగిస్తూ ఉన్నాడు మనస్సులోకి ఏ ఆలోచనలు రావడం లేదు మీరు ఆనందాన్ని పొందుతూ ఉన్నారు ప్రశాంతతను పొందుతూ ఉన్నారు మీ చుట్టూత ప్రశాంతత ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు సర్వలోకాలలో ప్రశాంతతను పొందుతున్నారు సమస్త జగత్తంతా కూడా ఆనందంలో ఉంది ఈ సృష్టి మొత్తము ప్రశాంతతలో ఉంది ఎంతో హ్యాపీగా ఉంది మనం ఎంతో ఆనందంగా ఉన్నాం శరీరం తేలిగ్గా ఉంది మీరు ఆనందాన్ని పొందుతూ ఉన్నారు ప్రశాంతతను పొందుతూ ఉన్నారు సృష్టిలో ఆనందం ఉంది మనం ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం పరమాత్మ దివ్య స్వరూపమై మన ఎదుట కనబడుతూ ఉన్నాడు పరమాత్మ దివ్య శక్తిని దర్శిస్తూ ఉన్నాం ఆయన ఒక దివ్య జ్యోతిలో కనబడుతూ ఉన్నాడు ఆయన శరీరము దివ్యమై కనబడుతూ ఉంది ఆయన ఈ సృష్టి వ్యాప్తమై కనబడుతూ ఉన్నాడు ఆయన జగత్తంతా వ్యాప్తమై కనబడుతూ ఉన్నాడు ఆ పరమాత్మ యొక్క దివ్య శక్తి మనలోకి వస్తూ ఉంది ఆ పరమాత్మ యొక్క దివ్య అనుభూతి మనలోకి వస్తూ ఉంది పరమాత్మను దర్శిస్తూ ఉన్నాం పరమాత్మను దర్శిస్తూ ఉన్నాం ఆయన దివ్య జ్యోతి కనబడుతూ ఉంది సర్వేశ్వరుని నుండి ఆనందం మనలోకి వస్తూ ఉంది సర్వేశ్వరుడి నుండి మనలోకి సంతోషం వస్తూ ఉంది సర్వేశ్వరు నుండి మనకి ప్రశాంతత దక్కుతూ ఉంది ఇప్పుడు సర్వేశ్వరుని దర్శిస్తూ ఉన్నాం ఆ పరమేశ్వరుని దర్శిస్తూ ఉన్నాం ఆనందంగా దర్శిస్తూ ఉన్నాం ఆయన చుట్టూ ఆనందమే ఉంది ఆయన చుట్టూ ప్రశాంతతే ఉంది ఆయనలో శక్తిని చూస్తూ ఉన్నాం భగవంతుని దివ్య తేజస్సుని చూస్తూ ఉన్నాం భగవంతునిలోని దివ్య తేజస్సే మనపై ప్రసరిస్తూ ఉంది భగవంతులోని ఉన్న దివ్య శక్తే మనలోకి వస్తూ ఉంది ఈ సంస్థ జగత జగత్తంతా భగవంతుడే వ్యాప్తమై ఉన్నాడు ఆయన దివ్య జ్యోతిని దర్శిస్తూ ఉన్నా పరమేశ్వరుని దర్శిస్తూ ఉన్నాం పరమేశ్వరుని దర్శిస్తూ ఆయన అనంత ఆనందంలో మనం ఇప్పుడు ఉన్నాము భగవంతుని దివ్య ఆనందంలో మనం ఉన్నాము భగవంతుని దివ్య ప్రశాంతతలో మనం ఉన్నాము ఆ భగవంతుని దివ్య చైతన్యంలో మనము ఉన్నాము ఆ భగవంతుని కరుణ కటాక్షంలో మనము ఉన్నాము ఆ భగవంతుని అనంత శక్తిలో మనము ఉన్నాము ఓం నమస్ ఆ సర్వేశ్వరుని అంతటా దర్శిస్తూ ఉన్నాము ఆ సర్వేశ్వరుని అంతటా దర్శిస్తూ ఉన్నాము జగత్తంతా వ్యాప్తమై ఉన్న పరమాత్మను దర్శిస్తూ ఉన్నాం ఆ పరమాత్మ దివ్య ఆనందంలోనే మనం ఉన్నాం ఆ పరమాత్మ దివ్య ఆనందాన్ని పొందుతూ ఉన్నాం ఓం నమస్సి సర్వేశ్వరుడైన జగన్ నివాసిని ఆనంద రాముడిని దర్శిస్తూ అనంతమైన ఆనందానుభూతిని పొందండి పరమాత్మ దివ్య ఆనందంలో ఉన్నాము పరమాత్మ చెంత ఉన్నాము పరమాత్మ దివ్య కరుణ కటాక్షం మన పైన ఉన్నది మనం పరమాత్మతోనే ఉన్నాము పరమాత్మలోనే ఉన్నాము పరమాత్మ దివ్య సంతోషంలో ఉన్నాము పరమాత్మ దివ్య ఆనందంలో ఉన్నాము పరమాత్మ దివ్య కరుణ కటాక్షంలో ఉన్నాము సంపూర్ణ ఆనందాన్ని పొందుతూ ఉన్నాము సంపూర్ణ ఆనందాన్ని పొందుతూ ఉన్నాము సంపూర్ణ ఆనందాన్ని పొందుతూ ఉన్నాము సర్వేశ్వరుని కృపా కటాక్షం మనపై పురుస్తూ ఉంది జై భవాని మనం భగవంతుని చంతలో ఉన్నాము మనం భగవంతుని ఆనందంలో ఉన్నాము మనం భగవంతుని ధైర్యంలో ఉన్నాము మనం భగవంతుని శక్తిలో ఉన్నాము మనం భగవంతుని ఈశ్వరునిలో ఉన్నాము భగవంతుని పరం శాంతిలో ఉన్నాము జై భవన్ భగవంతుల్లో ఉన్నాము ఈ శరీరంలో ఉన్న అనారోగ్యం అంతా తొలగిపోయింది ఈ శరీరంలో ఉన్న ఆలోచనలన్నీ బయటికి వెళ్ళిపోయాయి ఇప్పుడు దివ్యమైన ఆనందానుభూతిని పొందుతున్నాము ఆ పరమాత్మ యొక్క దివ్య శక్తిని పొందుతూ ఉన్నాము పరమాత్మ దివ్య శక్తిలోనే ఉన్నాము ఎంతో ఆనందం ఎంతో ప్రశాంతత చిన్నగా శ్వాస తీసుకుంటూ శరీరం తేలికైంది శరీరం ఇప్పుడు గాలిలో తేలి ఆడుతున్నట్టు మనస్సు ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంది మనం ఆకాశంలో తేలి ఆడుతూ ఉన్నాము ఆకాశంలో విహరిస్తూ ఉన్నాము మనస్సు పరిపూర్ణముగా ఆనందంగా ఉంది మనం దివ్యమై ఆకాశముందు విహరిస్తూ ఉన్నాము అనంతమై ఆకాశము విహరిస్తూ ఉన్నాము శరీరం అంతా కూడా గాలిలో తేలాడుతూ ఉంది సంపూర్ణ అనుభూతి పొందుతూ ఉన్నాము సంపూర్ణ ఆనందాన్ని పొందుతూ ఉన్నాము ప్రశాంతంగా విహరిస్తూ ఉన్నాము అనుభూతిని పొందుతూ ఉన్నాము ఆనందాన్ని పొందుతూ ఉన్నాము ఆ సర్వేశ్వరుని ఆనందాన్ని పొందుతూ ఉన్నాము ఆ పరమాత్మ ఆనందాన్ని పొందుతూ ఉన్నాము ఓం నమ శివా జై హ్యాపీనెస్ రిలాక్స్నెస్ మనసులో భావాలన్నీ వెళ్ళిపోయాయి అంత ఆనందమే అంతా ప్రశాంతత అంతా ఈశ్వరమయం అంతా జగత్ పరమేశ్వరమయం అంత ఈశ్వరమయం అంతా పరమేశ్వరమయం

మీరు ఆనందాన్ని పొందుతూ ఉన్నారు ప్రశాంతతను పొందుతూ ఉన్నారు మీ చుట్టూత ప్రశాంతత ఆనందాన్ని అనుభవిస్తున్నారు సర్వలోకాలలో ప్రశాంతతని పొందుతున్నారు భగవంతుని అనుగ్రహం మీపై కురుస్తూ ఉంది భగవంతుని అనుగ్రహం మీపై కురుస్తూ ఉంది మీరు ఆనందాన్ని పొందుతూ ఉన్నారు ప్రశాంతతను పొందుతూ ఉన్నారు ఓం నమస్ అలా మౌనంగా కూర్చోండి ప్రశాంతంగా కూర్చోండి ఆనందంగా కూర్చోండి లో కూర్చోండి లో కూర్చోండి ఆనందంగా కూర్చోండి ఓం నమ శివ అంత ఆనందమే ఆనందం ఉంది ఈ అంతా ఆనందాన్ని దర్శించండి అంత పరమేశ్వరుని స్వరూపంగానే అంత భగవంతుని ఆనందంగానే భావించండి పూర్తిగా సంపూర్ణ ఆనందాన్ని పొందండి సంపూర్ణ ప్రశాంతతని పొందండి ఓం నమస్ ఓం నమస్ ఓం నమ శివ

ஹர ர மகாதேவர மகாதேவ ஹர ஹர மகாதேவ ஹர ஹர மகாதேவ ஹரஹர மகாதேவ சம்பூர்ண ஆனந்தம் சம்பூர்ண பிரசாந்தர மகாதேவ ஹர ஹர மகாதேவ ஹரஹர் மகாதேவ ஹரஹர மகாதேவ ஹரஹர மகாதேவ ஹரஹர மகாதேவ ஹரஹர் மகாதேவ ஹரஹர மகாதேவ ஹரஹரேவூர்ணம் பிரசாந்தர மகாதேவ ஹரஹர் மகாதேவ Arad Mahadiv, <laughs> a Bagunting, divya and little unnam, now. A Bagunting, divian and dandy upon the tomb now. A Bagunting, divus, a Anta, prasant at the nipunta. unnam, at the lovum, prasant at an unusual num. Arad a Mahadiv, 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 Mahadiv, Arad Govinda, Govinda, Jai Shri Ram. Om Namasya, Om Namasya, Om namasya. Mauna, Mauna, Mauna. Om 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 ఓం ఓం మస్ జయ పూర్తి ఆనందాన్ని పొందుతూ ప్రశాంతతను పొందుతూ రిలాక్స్ అయి మళ్ళీ మనస్సులోకి రండి ఈ శరీరంలోకి రండి ఈ కళ్ళలోకి రండి ఓం నమ శివా జయ కాలనీ చేతుల్ని ఒకసారి గుర్తు చేసుకోండి భుజాలని గుర్తు చేసుకోండి మెడని గుర్తు చేసుకోండి ముఖాన్ని గుర్తు చేసుకోండి ఓం నమస్తి పరమేశ్వరునికి సంపూర్ణ నమస్కారం చేసుకోండి రెండు చేతులు బాగా రుడ్డండి ఆ వేడిని కళ్ళ పైన ముఖం పైన చేతులకి కాళ్ళకి అప్లై చేసుకోండి జై జై భగవంతుని స్మరిస్తూ భగవంతుని దర్శిస్తూ కళ్ళు తెరవండి ఓం నమ శివా జై శివా ఓం నమస్ ఓం నమస్ ఓం ఓకే ఓం నమస్ ప్రశాంతంగా ఉందా బాగుందా మనం ఇరవై మూడు నిమిషాలు అంటే ధ్యానంలో ఇరవై నిమిషాలు మనం ఉన్నాం ఇరవై నిమిషాలు ఓకే ఇప్పుడే చేసినట్టు ఉంది కదా ఎంతసేపు చేసినట్లేదు ఇంకెంతోసేపు చేస్తే బాగున్నట్టు అనిపిస్తుంది అయితే ఎంతోసేపు మనం చేయొచ్చు నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ పెంచుకుంటూ వచ్చాము ఈ విధంగా చేసుకుంటూ ఓకే ఓం నమస్తే నేను వాయిస్ చేశాను ఒకవేళ ఇక్కడికి రాలేకపోతే ఈ వాయిస్ని ఎదురుగా పెట్టుకొని ఇందులో చెప్పినట్టు అలా దాన్ని అనుభవిస్తూ నీ అంతటి నువ్వుగా ధ్యానం చేయొచ్చు ఓకే ఓం నమస్తి ఎంతకంటే గొప్ప ధ్యానం ఇంకొక లేదు ఎందుకంటే మనం స్వయంగా పరమాత్మతో లింక్అప్ అవుతా ఉన్నాం ఆ పరమాత్మ ఆనందంలోనే ఉంటూ ఉన్నాం అర్థమవుతుంది జై ఓం నమస్ ఓం నమస్ జై భవాని ఓం నమస్ రోజు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది మనస్సు పరిపరి విధాలుగా పోదు ఇంకా రోజు ప్రాక్టీస్ చేయాలి ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు రోజు ఒక సమయం పెట్టుకొని ఒకవేళ ఆ సమయం మిస్ అయిపోతే ఆ తర్వాత ఇంకొక సమయం అనేది మిస్ అయితే కానీ కంపల్సరిగా మనం అదే డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి ఓకేనా మంచి వాతావరణం మంచి గాలి మంచి ప్రశాంతంగా ఉన్న ప్లేస్ని అలవాటు చేసుకొని ఇలా మనం ధ్యానం రోజు చేస్తూ ఉంటే మనస్సు ఏం చేస్తుందంటే ఇంకా పరిపరి విధాలుగా పోదు మనలో ఆ దైవిక శక్తి వచ్చేస్తుంది మనలోకి స్వయంగా దైవిక శక్తి వస్తుంది మనలోకి మన మనస్సు ఎంతో పవిత్రమైపోతుంది మన ఆలోచన పవిత్రమైపోతుంది మన చుట్టూ ఉండే మనుషులు కూడా పవిత్రమైపోతారు మనం ఒక్కరమే పవిత్రమవడం కాదు మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా అవుతూ ఉంటుంది అది మనకు కనబడుతుంది కాదు కొంచెం లాంగ్ ప్రాసెస్ అవుతుంది టైం ఒక పది రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు దాటుతూ ఉన్న కొద్దీ మన చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా మార్పు వాళ్ళలో కూడా మార్పు వచ్చేస్తూ ఉంటుంది అనమాట మనలో మనతో ఎవరైతే అటాచ్మెంట్లో ఉన్నారో వాళ్ళందరిలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది ఇదే అనమాట దైవిక శక్తి కొన్నాళ్ళు చేస్తూ ఉండాలి ముందు మనం పునీతం అవ్వాలి మన శరీరం పునీతం అవ్వాలి మన మనస్సు పునీతం అవ్వాలి మన ఆలోచన పునీతం అవ్వాలి మనలోకి దైవశక్తి రావడం రావడం ప్రారంభించాలి కిరణం రాగానే వెలుగొస్తుంది అవునా కాదు అలాగే భగవంతుడు ఎప్పుడైతే నీలో ప్రవేశం జరుగుతూ ఉంటుందో ఇంకా నీ చుట్టూతో కూడా మార్పు అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి డైలీ చేయాలి డైలీ ఈ విధంగా రోజు డైలీ చేయండి లాస్ట్లో ప్రశాంతంగా ఉన్న సమయంలో మీ సమస్య ఏదైనా ఉంటే అది భగవంతునికి తెలియజేయండి ఆయన ద్వారా ఆశీర్వాదం పొందండి ఆ సమస్య తొలగిపోతుంది మీకు మంచి జరుగుతుంది ప్రతిరోజు చేయండి జీవితంలో మార్పు కనిపిస్తుంది ధన్యవాద్ థ్యాంక్స్ ఓం